N D A కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దంత వైద్యుల సమస్యలను పరిష్కరించాలని దంత వైద్యుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సతీష్ డిమాండ్ చేశారు. వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకొని సోమవారం దంత వైద్యులు గుంటూరు నాట్కో సెంటర్లో సమావేశ మందిరంలో సమావేశమై వారి సమస్యలు, పరిష్కార మార్గాలపై చర్చించారు. ఇందులో భాగంగా డాక్టర్ సతీష్ తో పాటు ఇతర వైద్యులు మాట్లాడారు. కరోనా లాంటి కష్టకాలంలో దంత వైద్యులు విశేషమైన సేవలు అందించారని, అటువంటి వారిని గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ సమస్యలను గుర్తించి పరిష్కరించాలని, దంత వైద్యుల పోస్టుల్ని కూడా భర్తీ చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ డెంటల్ అసోసియేషన్ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. దాంతో పాటుగా వైద్యో నారాయణో హరి అంటారు. ఏ దా ఎవరినైనా దేవుడితో పోల్చారంటే మొట్టమొదటిగా అది వైద్యుడినే. అలాంటి వైద్యుల దినోత్సవం ఈరోజు. అలాంటి దినోత్సవం రోజున ఈరోజు జీజీహెచ్లో విశిష్ట సేవలు అందిస్తున్నటువంటి ఈ జీజీహెచ్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారైన డాక్టర్ కిరణ్ కుమార్ గారిని, డాక్టర్ ఆర్ఎంఓ అయినటువంటి డాక్టర్ సతీష్ గారిని సన్మానించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ డెంటల్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది. దాంతో పాటుగా వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ డెంటిస్ట్రీని అనేక విధాలుగా నెగ్లిజెన్స్కి గురవుతుంది. కోవిడ్లో కూడా డెంటిస్టులు అందించిన సేవలు మనందరికీ తెలిసిన విషయమే. ఈ మె మెడికల్ విభాగంలో ఎన్నో సం ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ అవనివ్వండి, నర్సింగ్ అవనివ్వండి, అందరికీ న్యాయం జరిగింది, ఒక్క డెంటిస్టులకి తప్ప. మా కార్యాచరణ ఎలా ఉండాలి, మాకు సంబంధించిన ఈ నెగ్లిజెన్స్ని మేము ఎలా ముందు ఈ ముందుకు తీసుకెళ్లాలని ఒక యాక్షన్ ప్లాన్ గురించి ఈరోజు రాష్ట్ర కార్యవర్గం మొత్తం సమావేశం అవ్వడం జరిగింది. మా ఫ్యూచర్ యాక్షన్ ప్లాన్ ఏంటనేది దాని గురించి పూర్తిగా డిస్కస్ చేయడం జరిగింది ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో. దాంతోపాటుగా ఏ విధంగా మనం ముందుకెళ్తే ఈ ఈ డెంటిస్టులకు సంబంధించిన సమస్యలన్నిటికీ ఒక శాశ్వత పరిష్కారం వస్తుందనే దాని మీద కూలంకషంగా చర్చించడం జరిగింది. అంతేకాకుండా మాకు నమ్మకం ఉంది, ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఎంప్లాయ్మెంట్ ఫోకస్డ్గా ఉందని చెప్పేసి నమ్ముతూ మా ఈ విన్నపాన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఖచ్చితంగా స్వీకరిస్తారని, మాకు తగిన న్యాయం చేస్తారని మాకు మనస్ఫూర్తిగా నమ్మకం ఉంది. ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఉన్నటువంటి డెంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రమోషన్స్ ఎప్పటి నుంచో పెండింగ్గా ఉన్నాయి. కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకి ఈ ప్రమోషన్స్ ఇవ్వట్లేదు. వాళ్ళు కూడా దాంతోపాటు ఏదైతే ఈ డెంటిస్టులు గవర్నమెంట్లో ఉన్నారో వీళ్ళని పిహెచ్సిలకి తిప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే నేషనల్ ఓవరాల్ హెల్త్ స్కీమ్ ద్వారా సెంటర్ నుంచి ఫండ్స్ వస్తున్నాయి మనకి. ఈ ఫండ్స్ని సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇస్తుంది. అయితే స్టేట్ గవర్నమెంట్తో రిక్రూట్ చేసినటువంటి డెంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ ఎన్ఓహెచ్పి ప్రోగ్రామ్ కింద తిప్పి వాళ్ళ ట్రావెల్ అలవెన్స్లు కానీ ఇవన్నీ లేట్ అవ్వడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటికీ సొల్యూషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో గత ప్రభుత్వము మన ఈ దంత వైద్య రంగంలో రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయాన్ని మీ మీ దృష్టిగా, అంటే మన దంత వైద్యులకు చేసినటువంటి అన్యాయాన్ని కూడా మీ దృష్టికి తీసుకుని రాదలుచుకున్నాం. యాక్చువల్గా మాది ఏంటంటే కోవిడ్లో ఎవరైతే మేము డెంటిస్ట్లం పనిచేసామో మేమందరం కలిసి ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది.
సో కోవిడ్లో పనిచేసినటువంటి వాళ్ళలో సింహభాగం డెం మన డె డెంటిస్టులే ఉన్నారు. కానీ అన్యాయం జరిగింది కూడా మాకే. సో దీంట్లో ఏంటంటే నేషనల్ ఓరల్ హెల్త్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ఉంది. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ప్రతి పిహెచ్సిలో ఒక డెంటిస్టు, తర్వాత ఒక ప్లస్ ప్రతి క్లస్టర్ స్కూల్లోనూ ఒక డెంటిస్టు నియమించడం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశం. కానీ ఈ ఆదేశాల్ని పూర్తిగా తుంగలోకి కొట్టినటువంటి పాత ప్రభుత్వం ఏం చేసిందంటే ఉన్న డెంటిస్టులని ఎటువంటి టీఏడిఏలు లేకుండా, ట్రావెలింగ్ అలవెన్స్లు ఏమీ లేకుండా ఉన్న వాళ్ళనే రోజుకు ఒక పిహెచ్సి చొప్పున తిప్పుతూ వీళ్ళ చేత పని చేయించింది. సో మీ దృష్టికి ఆ రా నేషనల్ ఓరల్ హెల్త్ ప్రోగ్రామ్ అంటే ఏంటి అనేటువంటిది ఒక చిన్న అవగాహన తెప్పించే ప్రయత్నం చేస్తాను. దీంట్లో మొత్తము మూడు రెండు విభాగాలు ఉన్నాయి. మొదటిది వచ్చేసరికి కోర్ విభాగం ఒకటి ఉంటుంది, దానికి అనుబంధంగా రెండు విభాగాలు నడుస్తాయి. మొదటి విభాగం వచ్చేసరికి దాని పేరు వచ్చేసరికి రాష్ట్రీయ బాల స్వాస్థ్య కళ్యాణ్. రాష్ట్రీయ బాల స్వాస్థ్య కళ్యాణ్ ఏంటంటే ఆ మండలంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు, primary schools, upper primary schools, high schools, junior colleges, ఈ టోటల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇరవై చేత భాగించాలి. సో ఆ ఎన్ని స్కూల్స్ అయితే ఎన్ని ఏదైతే వస్తాయో అన్ని చోట్ల ఈ రాష్ట్రీయ బాల స్వాస్థ్య కళ్యాణ్ హెల్త్ సెంటర్స్ ఉండాలి. అక్కడ ఒక ఎంబీబీఎస్ డాక్టరు, ఒక బీడిఎస్ డాక్టర్ ఉండాలి. ఈ టోటల్ ప్రోగ్రాము మన ఏపీ స్టేట్లో అమలులో లేదు. ఈవెన్ ఎంబీబీఎస్ దీంట్లోనూ లేదు, మా బీడిఎస్ దీంట్లోనూ లేదు. ఇది point number one. Number two వచ్చేసరికి నేషనల్ టొబాకో సీజియేషన్ ప్రోగ్రామ్ అనేది ఒకటి ఉంది. అంటే ప్రతి కిళ్ళీ షాపులోకు, తర్వాత ప్రతి షాపులో ఎక్కడెక్కడైతే నమిలే టొబాకోస్ ఎక్కడైతే అమ్ముడు ఉన్నాయో వాటిని సీజియేషన్ చేసేటువంటి ఆఫీసర్లా నియమించడం. ఈ ఆఫీసర్లను నియమించేటువంటి ఈ ఆఫీసర్ అనేటువంటి అతను కూడా డెంటిస్టే అయి ఉండాలి. సో ఇది దీంట్లో కూడా మా స్టేట్కి అన్యాయం జరుగుతున్నది. ఇక ఎక్కడ సీజియేషన్ ఆఫీసర్ అనేటువంటి నియామకం అనేటువంటిది మన స్టేట్లో జరగలేదు.